హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే రాబోతుందన్నమాట. అది ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మంది వీడియో చూస్తున్నారని ఒక లైక్ చేయండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇతరులకైతే షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సర్ప్రైజ్ గిఫ్ట్, ఒకేసారిగా భారీగా జీతాలు పెంపు అయితే వచ్చిందనమాట. ఊహించని గిఫ్ట్ అనేది అది ఏంటనేది ఏడవ వేతన సంఘం సిఫారసులు అమలు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగుల జీతాలకు భారీగా పెరగనున్నాయి. అయితే ఆగస్టు ఒకటి నుంచి ఏడవ వేతన సంఘం అమల్లోకి రానున్నాయి. శాసనసభ సమావేశాల సందర్భంగా ఇక ఉద్యోగులకు వేతనాల పెంపును ముఖ్యమంత్రి ప్రకటించారు. ఏడవ వేతన సంఘం సిఫారసులు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు చాలా రోజులుగా డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక మాజీ ప్రధాన కార్యదర్శి ఇక అంతేకాకుండా ఏడవ వేతన సంఘం ప్రభుత్వ ఉద్యోగులకు ప్రాథమిక వేతనాన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతానికి పెంచాలని సూచించింది. తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఖజానాకు ప్రతి ఏడాది కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందని అంచనా వేశారన్నమాట. అంతేకాకుండా జీతాలను పెంచి ఆమోదించాలని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి రావడంతో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. ఇది అదిరిపోయే సర్ప్రైజ్ గిఫ్ట్ అండి ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు అందరికీ కూడా. ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, వారికి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. Thanks for watching.